మనం ఇక్కడ జరుపుకోబోతున్నాం. మండలి వెంకటకృష్ణారావు శత జయంతి విద్యాసేవ, కళాసేవ మరియు వేములపల్లి మాణిక్యాలరావు ఆదర్శ అధ్యాపక పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని మనం ఇప్పుడు ఇక్కడ నిర్వహించుకోబోతున్నాం. సిఇఓ ముఖ్య సంచాలకులు శ్రీమతి మల్లేష్.
అందరికీ శుభాభినందనలు. విద్య, విజ్ఞానం, వివేకం ఏ వ్యక్తి ఎదగడానికైనా ఈ మూడు తప్పనిసరిగా అవసరం. ఈ మూడింటికి ప్రాధాన్యతను విద్యార్థులకు సమగ్రంగా తెలియజేయాలనే ఉద్దేశ్యంతో విద్యార్థుల సర్వతోముఖ అభివృద్ధికి ఏర్పడినదే ఈ విద్యార్థి వికాస వాహిని స్వచ్ఛంద సంస్థ. ఈ స్థాపించబడింది. Doctor A P J meritorious students awards ప్రదానం చేయడం
సాహితీ సమరంగా
చైర్మన్, అలాగే సభా అధ్యక్షులు శ్రీ వేములపల్లి కేశవరావు గారు, వ్యవస్థాపక అధ్యక్షులు, విద్యార్థి వికాస వాహిని, professor, Anna University, Chennai, retired principal.
ముఖ్య వక్త డాక్టర్ పూర్ణచంద్ర గారిని వారిని ప్రసంగించవలసింది.
సభా సరస్వతి నమస్కారం. వేదిక పైన వేదిక ఎదురు ఉన్న పెద్దలందరికీ, పూజనీయులందరికీ నా అభివాదాలు తెలియజేస్తూ, నాతో సహా ఇక్కడున్న విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు అందజేస్తున్నాను.
జాతి భవిష్యత్తు నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర గురించినటువంటి ఒక అంశాన్ని ఈరోజు మీ ముందు కొన్ని ఆలోచనాపూర్వకమైన విషయాలను ఉంచడానికి నేను చిన్న ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి మనం ఓ డెబ్బై ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్తే పంతొమ్మిది వందల యాభై ఏడులో రష్యా స్పుట్నిక్ ఉపగ్రహాన్ని ప్రయోగించింది. ప్రపంచంలో మొదటిసారి జరిగినటువంటి ఓ ప్రయత్నం. ఎప్పుడైతే రష్యా స్పుట్నిక్ని ప్రయోగించిందో ప్రపంచ దేశాలు, ముఖ్యంగా రష్యాకి వ్యతిరేకమైనటువంటి అమెరికా తదితర దేశాలు ఒక్కసారి పునరాలోచనలో పడ్డాయి. మనం ఏమిటి, మనం ఎక్కడున్నాము అనే ఆలోచన. దాని మీద అమెరికాలో విద్యావేత్తలు ఉరుము ఉరిమి మంగళం మీద పడ్డట్టుగా ఉరిమి ఉరిమి మంగళం మీద పడ్డట్టుగా విద్యారంగం మీదకి ఈ నేరాన్ని తోశారు. అమెరికాలో జరిగింది అది. దాంతో మనం విద్యార్థులకి అన్ని అన్ని విషయాలు బోధించాలి అనే ధోరణి వల్ల సైన్స్లోను మ్యాథ్స్లోను మన స్టూడెంట్స్ వెనకబడిపోతున్నారు అనేది అమెరికాలో తేల్చినటువంటి విషయం. అక్కడ మొదలైంది. మ్యాథ్స్ సైన్స్ మీద కేంద్రీకృతమైనటువంటి దృష్టి పెట్టుకున్న విద్యార్థి కేంద్రీకృత విద్యా విధానం అనేటువంటిది అప్పుడు అమెరికాలో ప్రారంభమైంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు అలాగే నడిచింది. ఎనభై మూడులో ఒక ఒక వ్యాసం మొత్తం అమెరికా విద్యా వ్యవస్థనే కుదుపు కుదిపినటువంటి వ్యాసం, ఏ నేషన్ ఎట్ రిస్క్ అనేటువంటి ఒక వ్యాసం వచ్చింది. దాని ప్రభావంతో అమెరికా విద్యాస్థాయి విద్యా స్థాయి ఇతర దేశాల విద్యార్థుల స్థాయి కన్నా చాలా తక్కువగా ఉంది అనేటువంటిది ఆ వ్యాసంలో ఉన్నటువంటి సారాంశం. దాని వారు ఇచ్చినటువంటి పరిష్కారం ఏంటంటే ఐదు ఐదు మౌలిక విద్యా నైపుణ్యాల మీద శ్రద్ధ పెట్టాలి అని కోరారు. ఈ ఐదు నైపుణ్యాలే మాతృభాష కానీ లేకపోతే సా సామాజికమైన అంశాలు కానీ లేని చదువులు, కేవలం సైన్స్ గ్రూప్లకు మాత్రమే ప్రాధాన్యం ఇచ్చేటువంటి విద్యా విధానాన్ని వారు అందులో సూచించడం జరిగింది.
పంతొమ్మిది వందల తొంభైలో కోర్ నాలెడ్జ్ లేదా కామన్ కోర్ అనే విద్యా విధానాన్ని అమెరికాలో తీసుకొచ్చారు. ఇవన్నీ మీరు నేను చెప్తున్న పంతొమ్మిది ఎనభై మూడు నాటికి మన విద్యా విధానం ఎలా ఉంది, దీని మీద అమెరికా ప్రభావం ఎలా ఉంది మీరు ఊహించుకోవాలి. ఇప్పుడు నేను పంతొమ్మిది వందల తొంభైలోకి వచ్చా. తొంభైలో కోర్ నాలెడ్జ్ అనేటువంటి సిస్టమ్ తీసుకురావడం ద్వారా కేవలం ఓన్లీ సైన్స్, సైన్స్ మాత్రమే, సైన్స్ మ్యాథ్స్, ఇంకా ఏది మిగతావన్నీ దండగా అనే ఒక అభిప్రాయాన్ని పంతొమ్మిది వందల తొంభైల నాటికి అమెరికన్ విద్యా వ్యవస్థ తీసుకువస్తే దాని ప్రభావం ఖచ్చితంగా భారతదేశం మీద నేరుగా ప్రసరించింది. తొంభై తర్వాత మన కార్పొరేట్ విద్యారంగం ఏ విధమైనటువంటి ధోరణిలోకి వెళ్ళిందో మనం చూస్తాం. ఇదంతా అమెరికన్ ప్రభావంతో అమెరికాలో వచ్చిన అక్కడ డాలర్ రేటు పెరిగి అక్కడ ఏం జరిగినా మన మీద వెంటనే ప్రభావం వచ్చినట్టుగా విద్యా వ్యవస్థ కూడా ఆ విధంగా మన మీద ప్రభావితం చెందుతుంది. అప్పటిదాకా ఏమిటంటే మనకి ఎంత మనం గాంధీ గారిని పక్కన పెట్టాలి అని ఆలోచన చేస్తూ ఉన్నప్పటికీ మన విద్యా విధానం మీద వృత్తి నైపుణ్యాన్ని పెంచే గాంధీ తరహా చదువుల యొక్క ప్రభావం తొంభై దాకా అంతో ఇంతో నడిచింది. నేను తొంభై దాకా డ్రాయింగ్ మాస్టర్లు ఉండేవాళ్ళు, క్రాఫ్ట్స్ మాస్టర్స్ ఉండేవాళ్ళు, లేకపోతేనేమో సంగీతం మాస్టర్ ఉండేవారు. ఇవన్నీ కూడా మన విద్యా వ్యవస్థలో ఉండేవి. ఇవన్నీ తర్వాత దండగా తీసే అనేటువంటి ధోరణిలోకి తొంభైలోకి మనం వచ్చాం అమెరికా ప్రభావంతో. సో ఇక్కడి నుంచి ఏమైందంటే స్టూడెంట్ సెంటర్డ్ సిస్టమ్, విద్యార్థి కేంద్రీకృత విద్య అనేది సమాజంలో పనికి సిద్ధం కావడానికి ఒక మౌలిక పనికొచ్చేవాడిని తయారు చేయాలి అనేటువంటిది సిద్ధాంతం. కానీ అంత మాత్రానే ఇది విద్యని వ్యాపారంగా నిర్వహించే వ్యక్తులకి పెద్దగా ఉపయోగపడాలి. విద్యా వ్యాపారం ఎప్పుడు ఉపయోగపడుతుంది, పడింది అంటే ఈ వ్యాపారం ఎక్కువగా సాగడానికి ఎప్పుడు కారణమైందంటే రెండు వేల నుంచి వచ్చినటువంటి మన దేశంలో ప్రత్యేకంగా వచ్చినటువంటి మార్పు స్కోరింగ్. స్కోరింగ్ వల్ల మా విద్యా వ్యాపారానికి ఎక్కువ సౌలభ్యం పెరిగింది. సో ఈ స్కోరింగ్లోకి అడ్డం వస్తున్నాయి పంటి కింద రాయిలాగా హ్యుమానిటీస్, మాన మానవిక విద్యలన్నీ కూడా, భాష కానివ్వండి, సాహిత్యం కానివ్వండి, సివిక్స్ కానివ్వండి. సివిక్స్ అసలు దాదాపు ఈ పాతిక సంవత్సరాల్లో క్లాసుల్లో చెప్పడమే లేకుండా పోయింది. రోడ్డుకి ఎడం పక్కన నడవాలి అని మన విద్యార్థులకు చెప్పకుండా వాడు సరిగ్గా నడవట్లేదు, బండి సరిగ్గా నడపట్లేదంటే ఉపయోగం ఏముంది, మనం చెప్పడం మానేస్తాం.
సో సబ్జెక్ట్ సెంటర్డ్ సిస్టమ్, విషయ కేంద్రీకృత విద్య, విద్యార్థికి స్కోరింగ్ ఉన్నదా లేదా అనేది ముఖ్య అంశంగా రావడం మొదలైంది భారతదేశంలో. మనోవికాసం, శారీరక వికాసం, నైతిక వర్తనలు ఇవన్నీ పాఠశాలలకు సంబంధం లేని అంశాలుగా మారిపోయాయి. స్కోరింగ్ మాత్రమే జ్ఞానానికి ఒక కొలమానంగా మారిపోయింది. ఈ జ్ఞానం ఉద్యోగాలను ఇస్తుందంటారు కానీ స్వతంత్ర జీవనం గురించి ఎవరు మాట్లాడనటువంటి స్థితి. అంటే గాంధీ గారు యజమానులు తయారు చేసే విద్య అని చెప్తే రెండు వేల సంవత్సరం తర్వాత ఈ పాతికేళ్లలో గుమాస్తాలను తయారు చేసే విద్యకి తల్లిదండ్రులు ప్రాధాన్యత ఇవ్వడం అనేది ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం. మా పిల్లలకి మంచి బుద్ధులు నేర్పండి అయ్యవారు అని ఏ తల్లిదండ్రులు స్కూలుకు వచ్చి మాస్టర్లను అడిగే పరిస్థితి వాళ్ళు లేరు. మా వాడికి మంచి మార్కులు వచ్చేలాగా చూడండి అని చెప్పడమే నడుస్తున్నటువంటి విషయం. దీనివల్ల ఏమైందంటే మార్కుల కుంభకోణాలు, పరీక్ష పేపర్ల లీకులు వగైరా వగైరా వగైరా. దీనివల్ల ఏ ఆసరా, ప్రభుత్వ ఆసరాలు లేకుండా కేవలం రెక్కల కష్టంతో సంపాదించిన డబ్బులోంచి, నెలసరి వేతనంలోంచి ఒక మధ్య తరగతి ఉద్యోగి తన జీతంలోంచి మూడవ వంతు తన పిల్లల చదువుకు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. మనం ఇప్పుడు అనొచ్చు ఎంత అమెరికన్ సిస్టమ్ అండి, అమెరికా వాడి వల్ల వస్తుందని. కాదండి, రెండు వేల తర్వాత అమెరికన్ విద్యా విధానం కొత్త పోకడలు పోయింది, దాన్ని మనం స్వీకరించలేదు. ఎందుకని స్వీకరించలేదు అంటే అది విద్యా వ్యాపారులకి పెద్దగా ఉపయోగపడేటువంటి అంశం కాదు. అక్కడ టెన్త్ వరకు ఫ్రీ, అమెరికాలో పదవ తరగతి వరకు, పదకొండవ తరగతి వరకు ఉచిత విద్యే కాబట్టి విద్యా వ్యాపారానికి అక్కడ పెద్దగా అవకాశం లేకుండా పోయింది. ఆ కారణంగా ఏమైందంటే ఇక్కడ మన ఎలిమెంటరీ స్కూల్ దగ్గర నుంచి ప్రాథమిక ఎల్కేజీ, పీకేజీ, యూకేజీ, అసలు ఇంకా రెండు కేజీలు ముందు, కేజీకి ముందు కేజీకి ముందు రెండు కేజీలు ఉన్నాయి. ఇక్కడ నుంచే వ్యాపారం మొదలైపోవడంతో ఏమైందంటే మనం అమెరికన్ సిస్టమ్ అనుసరిస్తున్నాం అనుకుంటున్నాం కానీ కాదు, ఇది భారతీయ వ్యాపార విద్యా వ్యవస్థగా మార్చేసుకున్నాం. ఇప్పుడు అమెరికాలో ఏం జరుగుతుందో మీకు కనుక నేను చెప్పినట్లయితే మనం కంపేర్ చేసుకోవచ్చు. అమెరికాలో ఇప్పుడు నడుస్తున్నటువంటి అంశం ఏంటంటే అక్కడ మనకంటే చాలా ఎక్కువగా డ్రగ్స్ కల్చరు, గన్ కల్చరు, లేకపోతే రేప్స్, ఇట్లాంటి ఇవన్నీ కూడా చదువునే కాదు మొత్తం వ్యవస్థని మారు చేస్తున్నాయి అనేటువంటి ఒక భావనని అమెరికాలో విద్యావేత్తలు గుర్తించారు. ఇక్కడ గుర్తించట్లా. ఇక్కడ మానవీయ సంబంధాలన్నీ నాశనం అవుతున్నాయన్న విషయాన్ని ఇక్కడ ఇక్కడ మేధావులు గుర్తించట్లేదని అక్కడ గుర్తించారు. ఇప్పుడు వాళ్ళు అక్కడ నడుపుతున్నటువంటి అంశం ఏంటంటే కనీసం హై స్కూల్ విద్య వరకు ఎసెన్షియలిజం, ఒక తప్పనిసరి విద్యా విధానం, తప్పకుండా నేర్పవలసినటువంటి అంశాలు పేరుతో ఎసెన్షియలిజం అనే సిద్ధాంతం ఇప్పుడు అక్కడ ప్రస్తుతం అమెరికాలో అమల్లో ఉందన్నమాట. ఉద్యోగ నైపుణ్యాలు పెంపొందించడం, పనికి సిద్ధం చేయడం ప్రధాన ఉద్దేశం. ఒక ఎసెన్షియలిస్ట్ గురువు విద్యార్థులకు జ్ఞానం కోసం జ్ఞానం బోధించకుండా నైపుణ్యాలు, సామర్థ్యం అభివృద్ధి చేయడంపై దృష్టి పెడతాడు. ఒక మాటలో చెప్పాలంటే నాణ్యమైన కార్మికుల్ని తయారు చేసే విద్యా విధానం అమెరికన్ విద్యా వ్యవస్థలో ఇప్పుడు నడుస్తుంది. ఇవాళ ట్రంప్ గారు మా విద్యా మా మాకు విదేశీ ఉద్యోగ ఉద్యోగులు అక్కర్లేదు, మా వాళ్ళే మా ఉద్యోగం మేమే చేసుకుంటాము అని అమెరికన్ అధ్యక్షులు వారు అంటున్నారు అంటే, ఆ ధైర్యం వాళ్ళకు వచ్చింది అంటే, మా కార్మికులు మేమే తయారు చేస్తున్నాం అనే పరిస్థితి వచ్చింది అంటే, వాళ్ళు దా ఆ వాళ్ళ విద్యా విధానంలో వాళ్ళు తెచ్చినటువంటి మార్పు ముఖ్యమైనటువంటి కారణం. అయితే ఈ ఎసెన్షియలిజాన్ని మనం కేవలం అమెరికాది కాబట్టి మనం ఖండించాల్సిన అవసరం లేదు. ఇందులో మనకి ఉపయోగపడే అంశాలు కొన్ని ఉన్నాయి, వాటిని మీ ముందు చెప్తాను. అమెరికా విద్యా వ్యవస్థలో ఇప్పుడు ఏమైందంటే, ఒకప్పుడు తుపాకీ ఎదురు చూపించి టీచర్లను బెదిరించినటువంటి అక్కడ విద్యా వ్యవస్థలో ఇప్పుడు చాలా మాతృభాష కానీ లేకపోతే సా సామాజికమైన అంశాలు కానీ లేని చదువులు, కేవలం సైన్స్ గ్రూపులకు మాత్రమే ప్రాధాన్యం ఇచ్చేటువంటి విద్యా విధానాన్ని వాళ్ళు అందులో సూచించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభైలో కోర్ నాలెడ్జ్ లేదా కామన్ కోర్ అనే విద్యా విధానాన్ని అమెరికాలో తీసుకొచ్చారు. ఓన్లీ సైన్స్, సైన్స్ మాత్రమే, సైన్స్ మ్యాథ్స్, ఇంకా ఏది మిగతావన్నీ దండగా అనే ఒక అభిప్రాయాన్ని పంతొమ్మిది వందల తొంభైల నాటికి అమెరికన్ ప్రభావం వచ్చినట్టుగా విద్యా వ్యవస్థ కూడా ఆ విధంగా మన మీద ప్రభావితం చూపుతుంది. అప్పటిదాకా ఏమిటంటే మనకి ఎంత మనం గాంధీ గారిని పక్కన పెట్టాలి అని ఆలోచన చేస్తూ ఉన్నప్పటికీ మన విద్యా విధానం మీద వృత్తి డ్రాయింగ్ మాస్టర్ ఉండేవాళ్ళు, క్రాఫ్ట్స్ మాస్టర్స్ ఉండేవాళ్ళు, లేకపోతేనేమో సంగీతం మాస్టర్ ఉండేవాడు. ఇవన్నీ కూడా మన విద్యా వ్యవస్థలో ఉండేవి. ఇవన్నీ తర్వాత దండగా తీసేయనటువంటి.
నన్ను అడుగుతుంది, మీలో ఎంతమంది గొప్ప వ్యక్తులు కాదలుచుకున్నారు? అందరూ నిలబడి చెప్తారు, మేము మా ఈయన వేములపల్లి విజయ్ ఇప్పుడు బుద్ధప్రసాద్ గారు సత్కరించడం బట్టి వేములపల్లి నాగయ్య గారు మండల వెంకట కృష్ణారావు గారికి గురువు లాంటి వారు, వారి మనవుడు. అంటే నేటి విద్యార్థులే రేపటి పౌరులు. ఈ రోజు మంచి విద్యార్థి కాని వ్యక్తి రేపు ఉత్తమ పౌరుడు కాలేడు అనే ఫిలాసఫీతో ఆ మోడల్ ట్రైనింగ్స్ మేము ఇక్కడ స్టార్ట్ చేశాం. దానికి మెయిన్ కారణం, నేను ఫ్యాకల్టీగా పనిచేస్తున్నప్పుడు అనాలిసిస్లో నాకు ఒక టాస్క్ ఉండే, టిఏఎస్కే, ఎక్కువ ఆయన చేస్తూ ఉంటారు. ఆయన ప్రతి విషయాల గురించి కూడా మా వాళ్ళు అడగగానే మాలాంటి వాళ్ళు ఆయన వెంటనే రెండు రోజులు మూడు రోజులు రీసెర్చ్ చేసి ఎలాంటి అట్లీస్ట్ ఎవరైనా ఇస్తున్నారో తెలియదు. నేను పది పదిహేను సార్లు వారిని ఇలాంటి కార్యక్రమాల్లో ఉపయోగించుకున్నా ఇంతవరకు ఒక్క రూపాయి కూడా పారితోషికం ఇవ్వలేదు. ఇంకా ఆయన దాంట్లోనే నేను ప్రోగ్రాంలు అటెండ్ అవుతూ ఉన్నా. అలాంటి అదృష్టం నాకు కలిగినందుకు పూర్ణచంద్ర గారు లాంటి స్నేహితుడిని, గుత్తికొండ సుబ్బారావు గారు లాంటి గురువుని నాకు ఈ సమాజం ఇచ్చినందుకు, అంటే నేను డైరెక్ట్గా దేవుడికి ఇది చెప్పలేను, కానీ వీళ్ళు సమాజంలో నుంచి వచ్చారు, నేను సమాజం, ఈ సమాజానికి నేను ధన్యవాదాలు అర్పిస్తాను.
ఏ సంస్థ అయినా తాను ఎందుకు పుట్టిందో, ఎందుకు నడుస్తుందో గ్రహించి ఆ కార్యాచరణని విస్తృతంగా ప్రజలకు అనుకూలంగా తన భావాలకి ఎటువంటి భంగం కలగకుండా నిర్వహించగలగడం చాలా అవసరం. నాకు తెలిసి విద్యార్థి వికాస వాహిని అటువంటి త్రోవలోనే నడుస్తోంది. దాదాపు పది సంవత్సరాలుగా నేను కేశవరావు గారిని, శ్రావణిని గమనిస్తున్నాను. ఎన్ని కార్యక్రమాలు, ఒక్కోసారి నెలలో నాలుగైదు కార్యక్రమాలు కూడా, ఒక ఊళ్ళో కాదు, ఒక బడిలో కాదు, అనేక విద్యాలయాల్లో, అనేక పట్టణాల్లో, పల్లెల్లో. ఒకసారి ఏమో పుస్తక పఠనం అంటారు, ఒకసారి క్విజ్ అంటారు. అసలు ఎన్ని విద్యార్థుల్లో ఆసక్తి రేకించే మార్గాలే ఉన్నాయో చూడటమే వాళ్ళ పని.
ఈరోజు కార్యక్రమం గురించి నన్ను ఇన్వైట్ చేసినప్పుడు నాకు అర్థమైంది ఏమిటంటే, అది వరల్డ్ టీచర్స్ డే, ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం ఈరోజు అక్టోబర్ ఫిఫ్త్ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకున్నాం భారతదేశంలో. అది సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి, జన్మదినం ఆ సందర్భంగా జరుపుకున్నాం. ఇప్పుడు ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. అయితే ఈ ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఇండికేట్ చేసింది ఎవరు అని కనుక మనం ఒక్కసారి చూస్తే, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి I L O, Indian Labour Organization, sorry not International Labour Organization and UNESCO, ఈ రెండు కలిసి ప్రత్యేకంగా ఈ అక్టోబర్ ఫిఫ్త్ని వరల్డ్ ఎడ్యుకేషన్ టీచర్స్ డే అనేది నిర్ణయించారు. కరెక్ట్, సంతోషం. మనం క్రిందటి నెలలో జరుపుకున్నటువంటి భారతదేశంలో టీచర్స్ డే అయితే దాని యొక్క థీమ్ ఏమిటి?
చాలా ఆనందంగా ఉంది నాకు. మనకి పెద్దలు చెప్తా ఉంటారు, మాతృదేవ భవ, పితృదేవ భవ, ఆచార్య దేవ భవ అని. తల్లి తండ్రి తర్వాత గురువుకి అంత విలువనిచ్చారు మన సంస్కృతిలో. ఆ గురువుల మీద చాలా పెద్ద బాధ్యత ఉంది. ఇప్పుడు ఇందాక పెద్దలందరూ అన్నట్టుగా మన విద్య రకరకాలుగా మారుతా ఉంది. ఒకప్పుడు అంతా మనకి ఆశ్రమాల్లో చెప్పేవారు, తర్వాత గురుకులాలు వచ్చినాయి, తర్వాత ఎలిమెంటరీ స్కూల్స్, ప్రైమరీ స్కూల్స్, తర్వాత చిన్నప్పుడు చెప్తేనే మొక్క వెళ్ళందే మానయ్య ముందున అని అంటారు. చిన్నప్పుడు చెప్పగలిగితేనే, చిన్నప్పుడు నేర్పించగలిగితేనే చాలా ఎఫెక్టివ్గా ఉంటాయని నేను నమ్ముతాను. భావ వ్యక్తీకరణ అనేది ఒకటి పాయింట్ ఆఫ్ వ్యూ. మనకి మనం అనుకున్నది స్వేచ్ఛగా నిర్భయంగా చెప్పగలగటం అనేది పిల్లలకి ఎలా అనేది నేర్పించాలి. బయట ఎంత చదువు చదువుకున్నా, ఎన్ని డిగ్రీలు వచ్చినా కానీ ఆ భావ వ్యక్తీకరణ అనేది లేకపోతే వాళ్ళు వాళ్ళ రంగాల్లో రాణించడంలో కొంచెం వెనకబడతారని నేను నమ్ముతాను. ఇంకొకటి పెద్దలు చెప్పినట్టుగా క్రమశిక్షణ, నిజాయితీ, ఇంటిగ్రిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ వాల్యూస్ కూడా టీచర్స్ ఇన్ఫ్లుయెన్స్ ఎర్లీ స్టేజెస్లో టీచ్ చేయగలిగితే చాలా బాగుంటుంది. సో ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు ఇది కరికులంలో కూడా పార్ట్ ఆఫ్ the curriculum చేస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుందని నేను కూడా భావిస్తున్నాను. ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.